చూసుకున్నట్లయితే సోమవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఇక్కడ అరేబియా సముద్రంలో అల్పపీడనం అయితే ఏర్పడింది అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇలా ఇక్కడ అరేబియా సముద్రంలో అల్పపీడనం అయితే ఏర్పడింది. అయితే దీనివల్ల మనకు వరకు అయితే ప్రమాదం అయితే లేదు. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సాకు అయితే దీని ప్రభావం అయితే ఉందని చెప్తున్నారన్నమాట. ఇక ఏపీ తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే ఏపీ తెలంగాణలో ఎక్కడా కూడా మనకి సోమవారం నాడు వర్షాలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా లేవు. అదేవిధంగా ఆకాశం కూడా మేఘాలతో ఉండే ఏరియాలు కూడా లేవు. మొత్తం అంతా కూడా ఎండలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. రెండు రాష్ట్రాల్లో మొత్తం ఎక్కడా కూడా చూసినా ఈ ఎండలు అయితే గట్టిగా రాబోతూ ఉన్నాయి. ఏదైతే అల్పపీడనాలు ఉన్నాయో ఇవి మహారాష్ట్ర మీదుగా అలా ఛత్తీస్గఢ్ నుంచి అలా ఒరిస్సాకి అయితే దాని ఎఫెక్ట్ అయితే ఉంది. ఇక్కడ మనకి మళ్ళీ శ్రీలంక, తమిళనాడు, కేరళ ప్రాంతాల్లో కూడా అక్కడ కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు, ముఖ్యంగా కేరళలో భారీ వర్షాలకు అవకాశం అయితే ఉందన్నమాట. ఎంత వేసవిలో కూడా మన ఏపీ తెలంగాణలో మాత్రం ఎండలు అయితే కాయబోతున్నాయి మనకు సోమవారం నాడు. సో ఈ విధంగా మనకి ఉండబోతుందన్నమాట. సో ఒక లైక్ చేయండి. ప్రతిరోజు మీకు వెదర్ రిపోర్ట్ అందిస్తాను. ఎక్కడ వర్షాలు వచ్చే అవకాశం ఉంది, ఎక్కడ ఎండలు కాసే అవకాశం ఉంది, ఎక్కడ మేఘావృతం ఉండబోతుంది అనేది ప్రతి అప్డేట్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది.